Watchful Warrior Award now let announce Murali Krishna గుర్తించారు గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్. ఈ రోజు ముఖ్య అతిథి శ్రీ వాసు మురళీకృష్ణ. Welcome is proudly. ఎందుకంటే ఒక అధికారి తమ ఉత్తమ అధికారి నుంచి ఒక ప్రశంస, ఉత్తమ అతిథి నుంచి ఒక బహుమతిమైనటువంటి ప్రశంస అనేది ఇది సాకారం అవుతున్నటువంటి వేళ, అటువంటి వేళ వెళ్ళి వారందరికీ కూడా అభ్యర్థి డాక్టర్ రావిరాల మహేష్ కుమార్ గారు IAS తో కూడి ఈ రోజు ప్రతి ఒక్కరిని తమ యొక్క అభివాదాన్ని తెలియజేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ అదిగో విధంగా అందరి మనసుల్లో మన్నిక ఉన్నతమైన చప్పట్లతో అభినందన చేయాలి. ఆ రిప్పు రిప్పున ఎగిరే ఆ పావురాలు శాంతి విజయ్ సారథ్ DSP.
श्रीमान कर्मगार हमको न्यूज़ मिले है।
Prestigious occasion స్థితప్రజ్ఞత, సమాజ శ్రేయస్సుకు హితుడైన, అందరికీ సన్నిహితుడైన, ప్రజాభివృద్ధి కాంక్షకుడైన శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు మొట్టమొదటి ప్రయత్నంలోనే రామచంద్రాపురం నియోజకవర్గం నుండి, సీమ జిల్లా నుంచి మంత్రిగా కార్మిక, కర్మాగార, బాయిలర్స్, వైద్య, బీమా సేవల శాఖ బాధ్యతలు తీరు పరిష్కారాన్ని చూపుతున్న ఆయన శైలి బాధ్యతల యందు ఆయన నిబద్ధతను తెలియజేస్తుంది. తప్పైతే నిస్సంకోచంగా చెబుతూ ఇదిగా ప్రజల ముందుకు వచ్చే ప్రతి సందర్భాల్లోనూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. వాటి అన్నిటినీ అవలీలగా ఎదుర్కొన్నారు. అమోఘమైన అద్భుతమైన విజయాన్ని సాధి సుభాష్ గారు తల్లి కమ తల్లి కృష్ణకుమారి గారి యొక్క దయానంద హృదయాలతో ఉప్పొంగే వారి జీవితం. సోదరులు సోదరీమణులు వాసంశెట్టి పద్మజ, వాసంశెట్టి శ్రీ సత్యలకు అన్నలా మాత్రమే కాకుండా ఒక ఆదర్శవంతమైన స్నేహితుడిగా వాస్వామి లక్ష్మీ సునీత గారు మీ ఆదర్శాలకు సరిజతంగా ముందుకు తీసుకువెళ్తున్నారు ఆ చిట్టి రత్నాలు. వారి తాతయ్య గారు వాసంశెట్టి సత్యరాజు గారు వారి నాయనంలో కలిసి ప్రపంచమై ఎదిగిన నాయకుడు ఆయన. వారి మరొక చెబుతూ ఉంటారు, వాళ్ళ తాతగారు ఒక మాట చెప్పారు అని, మనవడా, నీ గురించి నువ్వు గొప్పగా ఎప్పుడు ఊహించుకోకు, ఊహించుకున్న రోజు నుండి నీ పతనం ప్రాణం చేసే వ్యక్తిని అందరూ మీ అభిమానులు చెప్పే మాట మాకందరికీ ఆదర్శం. ఇటు గౌరవ తత్వం 78వ స్వాతంత్ర దినోత్సవ సంరంభాన మా ముఖ్య అతిథిగా విచ్చేసిన మీకు చప్పట్లతో అందరూ తెలియజేయవలసిందిగా కోరుతూ పరిశీలించి సభా వేదిక వద్దకు వస్తూ ఉన్నారు. విజయ్ సారథ్ DSP.
Shriman Karma Guard of the nearest melee of the high.
Prestigious occasion స్థితప్రజ్ఞత, సమాజ శ్రేయస్సుకు హితుడైన, అందరికీ సన్నిహితుడైన, ప్రజాభివృద్ధి కాంక్షకుడైన శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు మొట్టమొదటి ప్రయత్నంలోనే రామచంద్రాపురం నియోజకవర్గం నుండి సీమ జిల్లా నుంచి మంత్రిగా కార్మిక, కర్మాగార, బాయిలర్స్, వైద్య, బీమా సేవల శాఖ బాధ్యతలు తీరు పరిష్కారాన్ని చూపుతున్న ఆయన శైలి బాధ్యతల యందు ఆయన నిబద్ధతను తెలియజేస్తుంది. తప్పైతే నిస్సంకోచంగా చెబుతూ ఇదిగా ప్రజల ముందుకు వచ్చే ప్రతి సందర్భాల్లోనూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. వాటి అన్నిటినీ అవలీలగా ఎదుర్కొన్నారు. అమోఘమైన అద్భుతమైన విజయాన్ని సాధి
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అభివృద్ధి సంక్షేమ పథకాలకు అందించేందుకు సాయశక్తులా కృషి చేస్తున్న గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, ప్రజాప్రతినిధులకు నా కృతజ్ఞతలు. జిల్లాని ప్రగతి పథంలో నడిపిస్తున్న గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి మరియు వివిధ శాఖల జిల్లా అధికారులకు, వారి సిబ్బందికి నా మనస్ఫూర్తిగా అభినందనలు. న్యాయ వ్యవస్థ ద్వారా సత్వర న్యాయం అందించేందుకు కృషి చేస్తున్న గౌరవనీయులు న్యాయమూర్తులకు, శాంతి భద్రతలు నిరంతరం కాపాడుతున్న గౌరవనీయులు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారికి మరియు పోలీస్ సిబ్బందికి, ప్రజలు మరియు ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తున్న పాత్రికేయులకు, జిల్లా అభివృద్ధికి తన వంతు తోడ్పాటు అందిస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థలకు, బ్యాంకర్లకు, పథకాల అమలులో జిల్లా యంత్రాంగాన్ని సహకరిస్తున్న జిల్లా ప్రజలందరికీ మరొక్కసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Thank you.